కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు మరి హైదరాబాద్లో తెలంగాణ భవన్లో కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులను తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో. ఆ యొక్క పార్టీ మీటింగ్కు పోవాలని చెప్పి మండలంలోని అన్ని గ్రామాల నుంచి ముఖ్య నాయకులు బయలుదేరడానికి అందరూ మరి సన్నద్ధమైతే, మరి పొద్దు పొద్దున్నే 5 గంటల ప్రాంతంలోనే మరి అక్రమంగా అరెస్టు చేసి, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులను అక్రమంగా అరెస్టు చేసి మరి పోలీస్ స్టేషన్కి తరలించడం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అసలు అక్రమంగా అరెస్టులు, నిర్బంధాలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒక పక్క ప్రజాపాలన అని చెప్పుకుంటూనే ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు మాది ప్రజాపాలన, ప్రభుత్వ పాలన, ప్రజాపాలన అని చెప్పి ఒక పక్క స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూనే ప్రజాస్వామ్యాన్ని ఎందుకు కూని చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాజం లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం మరి ప్రతి ఒక్క పౌరునికి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క లగచర్లలో రైతులకు సపోర్టుగా, రైతులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు వాళ్ళకు మద్దతు తెలిపి, వాళ్ళకు సపోర్టుగా నేనుండా, మీ భూములను అక్రమంగా లాక్కునే విషయం లోపల మేము వ్యతిరేకిస్తూ మీకు మద్దతు పలుకుతామని చెప్పి ఆయన రైతుల పక్షాన నిలబడి రైతులకు సపోర్టుగా ఉంటే ఆయనను ఒక పక్క అక్రమంగా అరెస్టు చేసిండు. మరి ఇంకో పక్క అదే పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి నాయకులను ఎప్పటికప్పుడు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.